ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధమైన వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ప్రతి కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. నిత్య అన్నదాన పథకంలో కూడా ప్రతిదీ కూడా మేము ఉన్నామంటూ అన్ని చోట్ల కూడా వ్యవహారంగా వెళ్ళి ప్రతిదీ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మంచి మనసు ఉంటుంది. అన్నిటికంటే మనసు మంచిదైతే మార్గం భగవంతుడు చూపిస్తా అన్నట్టు ప్రతి కూడా మంచిగా వ్యవహరిస్తుంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి సమస్య అంటూ ఏమీ లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ఏ పనైనా సరే అయితే ప్రతి పని కూడా బాగుంది కదా అని అతిగా డబ్బులు పెట్టకుండా జాగ్రత్తగా చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి పని భారం పెరుగుతుంది, పని వాళ్ళతో సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినాయని అనుకుంటూ కూర్చోకుండా చేసే పని కూడా జాగ్రత్తగా చేసుకోండి. దూర ప్రయాణాలు చేసినప్పుడు కూడా జాగ్రత్త అవసరము. కొంచెం దైవ కార్యక్రమాల్లో కూడా దానధర్మాలు చేయండి. చేసినట్లయితే కూడా మీకు బాగా కలిసి వస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరారాధన చేయండి, ఈశ్వరాలయ దర్శనం చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.